Hello friends, welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి 204 వీడియో స్పెషల్ కలెక్షన్స్తో మీ ముందుకైతే వచ్చేసాము. అండ్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. మనమైతే 204, మనమైతే 203 కంప్లీట్ చేసుకున్నామండి. ఇది 204వ వీడియో అనమాట. అండ్ కస్టమర్లు అయితే చాలా హ్యాపీ కస్టమర్లు ఉన్నారు. హ్యాపీగా ఇక్కడ చూసారు కదా, వేరే వేరే ప్లేసెస్ నుంచి వచ్చి హ్యాపీగా అయితే షాపింగ్ చేస్తున్నారు. ఈరోజు అయితే 1 గ్రామ్ పట్టు అండ్ తక్కువ ప్రైజెస్లో బెస్ట్ కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. అండ్ వీడియోలో ఇంకా చాలా చాలా సర్ప్రైజింగ్ కలెక్షన్ కూడా ఉందండి. అండ్ కొత్త డిజైన్స్ ఇవే ఆన్లైన్ అండ్ ఇన్స్టా అండ్ మనకి వచ్చరికి అనదర్ ఛానల్స్ అండ్ లైవ్ ప్రోగ్రామ్స్లో చాలా ఎక్కువ ప్రైజెస్కి ప్రజెంట్ అయితే సేల్ చేస్తున్నారు. The best ప్రైస్కి అయితే ఇవ్వబోతున్నాము. అండ్ కొత్త కలెక్షన్, కొత్త డిజైన్స్ అనమాట. వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయకండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వాచ్ చేస్తూనే ఉండండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఫోన్ నెంబర్స్ అయితే మీకు స్క్రోల్ అవుతూ కనబడుతూ ఉంటాయి. సో లేట్ చేయకుండా టుడే కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము.
హాయ్ అండి, మాది Abhayanjaneya cut pieces, Vaishnavi market, shop number 9A, Guntur అండి. మనం ఈరోజు చూపిస్తున్న శారీస్ అన్ని కూడా 1 గ్రామ్ పట్టు శారీస్, అలానే ఫ్యాన్సీ ఐటమ్స్ చూపిస్తాను.
ఓకే అండి.
ఐటమ్ అయితే ఎక్సలెంట్ గా ఉంటుంది. ప్రైస్ అన్ని కూడా రీజనబుల్ లో ఉంటాయి. ఫుల్ హోల్సేల్ ప్రైస్ కి మనం రిటైల్ గా కూడా ఇస్తున్నారండి. మీకు ఐటమ్ సింగిల్ శారీ కూడా ఉన్నా కూడా తీసుకోవచ్చు. ఓన్లీ మీరు ఆన్లైన్ లో కూడా టీవీలోంచి స్క్రీన్ షాట్స్ అయితే దయచేసి షేర్ చేయొద్దు, మొబైల్ లోంచి స్క్రీన్ షాట్స్ పెట్టండి. ఇప్పుడు ఫస్ట్ ఐటమ్ లోకి వెళ్ళిపోతుంది.
ఓకే అండి.
First 1 gram heavy పట్టు,
Shop number, shop address.
అది కూడా మళ్ళీ చెప్పమంటారా?
ఓకే, అంటే కొత్త
ఎందుకంటే మీకు ఆల్రెడీ క్లారిటీ ఉంటుందని చెప్పట్లేదు.
వాళ్ళు ఉంటారు కదా మన.
అభయాంజనేయ కట్ పీసెస్ అండి, షాప్ నెంబర్ 9A, Vaishnavi market లో ఉంటుంది. షాప్ నెంబర్ 9A అండి. మనది ఏ బ్లాక్ లో ఉంటుంది, స్టార్టింగ్ లోనే ఉంటుంది. మనకి బ్రాంచ్లు ఏం లేవు, సింగిల్ బ్రాంచ్ ఒకటే. ఒక దాంట్లో మేమిద్దరమే ఉంటాం, నేనా లేదంటే మా బ్రదర్, మేమిద్దరమే ఉంటాము. మీకు డౌట్ కూడా, ఎందుకంటే ఇద్దరం ఒకటేలా ఉంటాం కాబట్టి నో డౌట్.
ఓకే, Video number.
ఇప్పుడు ఐటమ్లోకి వెళ్ళిపోదాం. Video number 204, 204 నెంబర్ వీడియోలోకి వెళ్దామండి.
okay అండి, ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. ఓకే అండి.
ఇప్పుడు ఐటెంలోకి వెళ్ళిపోదామండి.
ఓకే అండి.
ఐటమ్స్ మాటికి ఎక్సలెంట్ గా ఉన్నాయి, క్లారిటీగా చూడండి. మీరు స్క్రీన్ షాట్స్ పెట్టండి. మీకు ఏది నచ్చినా సరే ఫోటో తీసుకుని మీ షాప్ విజిట్ చేసినా మీ శారీ అనేది ఇస్తాను, నో ప్రాబ్లం. ఇదిగోండి, ఇది వచ్చేసి 1 గ్రామ్ పట్టులో పళ్ళు పార్ట్ అండి. ఇది వచ్చేసి బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
ఫుల్ హెవీ క్వాలిటీ అండి. ఇవన్నీ కూడా మనం 600 సేల్ చేయాల్సిన ఐటమ్ ని ప్రెసెంట్ ఆఫర్ ప్రైస్ ఇస్తున్నాండి. ఓన్లీ ఫర్ 499, 449 రూపాయలు మాత్రమే.
కేవలం 400, 499 అండి, 449?
499, 499.
499. Okay.
599 పెట్టాల్సిన ఐటమ్ ని 499కి ఇస్తాను. 100 రూపీస్ వచ్చేసి. ఐటమ్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. అన్ని కూడా బిగ్ బార్డర్స్ వస్తాయి వీటిలో, కొన్ని కొన్ని మీడియం బార్డర్స్ వస్తాయి. మొత్తం కూడా 1 గ్రామ్ లో హెవీ క్వాలిటీ వస్తుంది. ఇవన్నీ కూడా ఫ్రెష్ పీస్ అండి, నో ఎనీ డిఫెక్ట్స్.
ఓకే.
కానీ ఏదన్నా చిన్న చితగా మిస్ప్రింట్ are weaving defect వస్తుందని తీసుకోండి. చూడండి, కలర్ కాంబినేషన్స్ కూడా డిఫరెంట్ గా ఉంటాయి.
So pink colour.
బ్లౌజ్. శారీ మటుకి చాలా హెవీగా ఉంటాయి.
కేవలం 499 రూపాయలు.
Green colour combination,
అండ్ 1 గ్రామ్లో కొత్త డిజైన్స్ అయితే లాంచ్ అయినాయండి మన అభయ ఆంజనేయ కట్ పీసెస్లో. అండ్ మనకి వచ్చరికి పళ్ళు,
ప్యూర్ 1 గ్రామ్స్ అండి. ఇవన్నీ కరెక్ట్గా చెప్పండి, మీకు కాంజీవరం అంటారు, కాంజీవరం పట్టు.
బ్లౌజు, కలర్స్, బుటాస్ చాలా బాగున్నాయి. ఆల్ ఓవర్ మనకి బుటాస్ అయితే వచ్చినాయి, బిగ్ బార్డర్స్.
ఫ్రెష్ కనుక చెక్ చేసుకుంటే విత్ బాక్స్ వస్తుందండి. అవన్నీ కూడా మనకి 1400 1500 ఉండే రేంజ్ ఐటమ్స్. ఇప్పుడు మనకి మిక్స్ లో వచ్చినాయి కాబట్టి ఓన్లీ 499 కి వస్తున్నాయండి.
Wow, pink and blue combination, blue ఇలాంటివి కూడా చాలా క్రేజ్ ఉంటాయి అసలు.
మీరు సింగిల్ కావాలన్నా కూడా బై చేసుకోవచ్చు. కలర్ కాంబినేషన్స్ కూడా డిఫరెంట్ గా ఉంటాయండి.
పర్పుల్ విత్ మనకి వచ్చేసరికి bottle green,
blouse part, sari కూడా చూడండి ఎంత బిగ్ బార్డర్ వస్తుందో. మీరు కస్టమైజేషన్ కైనా కూడా ఇది ఎక్సలెంట్ గా ఉంటుంది.
చాలా బాగుంది అసలు.
Green colour combination,
Green, beautiful green అండి.
colours designs అన్ని కూడా మీకు ఎక్సలెంట్ ఉంటాయండి. సందులో పెట్టండి సార్, పక్కన సందులో
పళ్ళు, బ్లౌజు రెడ్ కలర్.
చూడండి, ఒక్క దానికి మించి ఒకటి ఉంటుందండి.
అవునవును, దీని మీద బోర్డ్స్ డిజైన్ వచ్చింది.
కలర్స్ అయితే లిమిటెడ్ గా ఉంటాయి,
అండ్ మనకి ఫ్లవర్ బుట్టా వచ్చింది.
డిజైన్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి.
డిఫరెంట్ బుటాస్ అండి అన్ని కూడా. మీరు చూసారంటే డిఫరెంట్ డిఫరెంట్ బుటాస్ అనమాట.
మీరు పిక్స్ తీసడం మనకి కొంచెం క్లారిటీగా దీన్ని, ఎందుకంటే డిజైన్స్ దగ్గరగా ఉన్నాయి అనుకోండి కన్ఫ్యూజ్ అవుతుంది.
ఇది complete big border, gold border, silver బుట్ట, బ్లూ విత్ పింక్.
పళ్ళు, బ్లౌజ్, శారీ బార్డర్ చూడండి ఎంత హెవీగా ఉందో.
చాలా పెద్ద బార్డర్ అయితే వచ్చిందండి. అండ్ వెరీ డార్క్ మనకి మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట.
కలర్ సేమ్ డిజైన్ లో కలర్స్.
సేమ్ లో 2 కలర్స్ వచ్చినాయండి. గ్రీన్ విత్ మనకి వచ్చరికి నిండు మెరూన్.
పర్పుల్ ఫేవరెట్స్ కి పర్పుల్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి.
జస్ట్ ప్రైస్ 499 రూపాయలు. పళ్ళు, blouse.
నెక్స్ట్ ఇది 1 Day special offer sale అండి. ఎందుకంటే ఈ ఐటమ్స్ అన్ని కూడా మీరు 2 రోజుల తర్వాత 3 రోజుల తర్వాత వస్తే ఐటమ్ ఉండదు, ప్రైజు ఉండదు. ఇంకోటండి, మీరు షాప్ విజిట్ చేసేవాళ్ళు కుదిరిన వరకు వీడియోలో పిక్స్ తెచ్చుకోండి. ఎందుకంటే ఒకళ్ళిద్దరు కస్టమర్స్కి అన్న వీడియోలో ఏ రేట్ చెప్పారు, షాప్కి వస్తే ఎక్కువ తక్కువ డౌట్స్ లేకుండా ఉంటుంది మీకు కూడా.
ఓకే, ఇందాక చూసిన బాటిల్ గ్రీన్ లో బ్లూ వచ్చింది కదండి ఇది మెహందీ షేడ్ లో.
కరెక్ట్గా చెప్పండి, ఇట్లా అన్ని డిజైన్స్ లో కలర్స్ వస్తాయి కాదు, మనకి మిక్స్ అండ్ మ్యాచ్ లో వచ్చినాయి, మనం అలానే చూపిస్తున్నాము.
ఓకే, లైట్ గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి బ్రిక్ ఆరెంజ్ అనమాట. పళ్ళు, బ్లౌజు.
పళ్ళు, బ్లౌజ్,
ఓకే, మీనా వచ్చింది. బ్లూ విత్ మనకి రెడ్ మీనా వచ్చింది. Lavender colour combination.
కలర్స్ డిజైన్స్ కూడా డిఫరెంట్ గానే ఉంటాయి. చూడండి కలర్ కాంబినేషన్స్ కూడా
లావెండర్లో బుట్టా వేరు వచ్చింది. ఇది మనకి ఫ్లవర్ వచ్చింది, ఇది మనకి లీఫీ వచ్చింది, మ్యాంగో. ఇది ఆరెంజ్ విత్ మనకి లక్స్ గ్రీన్ అనమాట. ఇది కూడా బిగ్ బార్డర్ వచ్చింది.
సేమ్ కలర్సే వస్తాయి కానీ డిజైన్స్ మారిపోతుంటాయి. ఓ రెండు ఒకటే విషయం.
డిజైన్స్ మారినాయి. అవునవును, ఈ పీస్ 2 ఎవరికైనా కావాలంటే బై చేసుకోవచ్చు. పింక్, ఇది కూడా చిన్న మధ్యలో ఈ ఫ్లవర్ చాలా డిఫరెంట్గా ఉంది. లక్స్ గ్రీన్
కలర్స్ కూడా డిఫరెంట్ గానే ఉంటాయి. చూడండి బ్లౌజ్ శారీ
పళ్ళు, బ్లౌజ్ అండ్ మనకి సారీ డిజైన్ అనమాట. డార్క్ మనకి వచ్చరికి ఆరెంజ్ రెడ్ మ్యాంగో బుట్ట, బుట్టాస్, ఇది పీకాక్ బుట్ట వచ్చిందండి. సేమ్ కలర్ అనుకుంటాం కానీ మ్యాంగో పీకాక్ వచ్చింది. Purple pink, pink purple,
2 meters వచ్చేది.
lavender, magenta pink,
Colours combinations designs చూడండి ఎంత హైలైట్గా ఉన్నాయో.
blue with మనకి మెరూన్.
ప్రైస్ ఓన్లీ 499.
కేవలం 499 రూపాయలు. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి 203వ వీడియో, నాలుగో వీడియో, 204వ వీడియో.
4 204 వీడియో అండి.
లావెండర్ విత్ మనకి వచ్చరికి గులాం పింక్ అండ్ మంచి మనకి రెడిష్ ఆరెంజ్ కలర్ అనమాట. ఓకే, పింక్.
చాలా మంది వీడియోలో కింద కామెంట్స్ అడుగుతుంది ఒకటేనండి, అన్నా కట్ శారీస్ వీడియో ఎప్పుడు, కట్ శారీస్ వీడియో ఉందా లేదా?
దానికి టైటిల్ కూడా పెట్టారు మీరేమో.
ఉందండి. నెక్స్ట్ వీక్ లో ఫస్ట్ వీడియో కట్ శారీస్ వీడియోనే ఇస్తాను.
ఓకే
ఈ వీక్ లో రాదు, నెక్స్ట్ వీక్ లో ఫస్ట్ వీడియో కట్ శారీస్ వీడియోనే ఇస్తాను.
ఓకే, రాసేసుకుంటాం.
నో డౌట్, రాసుకోండి హ్యాపీగా. Next week first video cut sarees video.
Okay, మంచి ఆరెంజ్ రెడ్ విత్ మనకి వచ్చరికి పర్పుల్తో అండ్ గ్రీన్తో మనకి మీనా వచ్చిందండి. So next pink colour.
Colour మీకు పింక్ లో అనిపించవచ్చు, ఒక్కోటి ఒక్కో డిజైన్ కాంబినేషన్స్ లో ఉన్నాయి చూడండి.
అవునవును,
డిజైన్స్ అన్ని కూడా మారిపోతూనే ఉంటాయి. ఇలా రెడ్ కూడా అంతే, ఒక్కొక్కటి ఒక్కో డిజైన్.
రెండిటికి మనకి వీవింగ్ లో తేడా ఉందండి.
వచ్చేసి green colour combination,
lavender, green, ఇది కూడా మనకి మంచి green combination, green maroon,
ఇస్తాను సార్ లోపలికి
pink and మనకి వచ్చరికి ఆరెంజ్, రెడ్ కలర్, మిర్చి red,
colour Combinations designs ప్రశాంతంగా చూసుకోండి.
blue.
హ్యాపీగా మీకు నచ్చిన శారీ నచ్చినట్టుగా స్క్రీన్ షాట్ తీసి షేర్ చేయండి. Price only 499.
So కట్టుకుంటే చాలా రిచ్ లుక్, చాలా రాయల్టీగా అయితే ఉంటుందన్నమాట.
పళ్ళు బ్లౌజ్
సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చండి హ్యాపీగా.
మీకు త్రూ అవుట్ ఇండియా షిప్పింగ్ అనేది ఉంటుందండి. ఇక్కడ అన్న మాకు పూర్తి చేస్తారా, ఏ ఊరైనా కూడా షిప్పింగ్ అనేది ఉంటుంది, no doubt.
okay, So red బాగానే ఉందండి, ఇది కూడా చాలా బాగున్నాయి saris.
Red with silver combination వస్తుంది.
Okay, జస్ట్ ప్రైస్ 499 రూపాయలు మాత్రమే, కేవలం 499 రూపాయలు.
ఈ కాంబినేషన్స్, ఈ డిజైన్స్ ఇంత క్వాంటిటీగా అయితే మళ్ళీ మీకు రిపీట్ కావాలన్నా కూడా దొరకండి. ప్రైస్ ఓన్లీ 499 పడుతుంది.
ఓకే, సో షాప్ నెంబర్ 9 మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందండి. And Guntur Vaishnavi wholesale cloth market. Shop పేరు వచ్చేసరికి అభయ ఆంజనేయ కట్ పీసెస్.
బ్లౌజ్ శారీ ఎక్సలెంట్ ఉంటుంది.
పళ్ళు అండ్ మనకి బ్లౌజ్ అనమాట.
ప్రైస్ ఓన్లీ ఫర్ 499. మీరు సింగిల్ శారీ కావాలన్నా కూడా బై చేసుకోవచ్చు. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ వెళ్దాం.
ఓకే అండి, నెక్స్ట్ మన కలెక్షన్ అండి
Viscose georgette madam, Pure viscose అండి.
viscose georgette.
కొంతమంది డోలా అంటున్నారు, కొంతమంది విస్కోస్ అంటున్నారు, కొంతమంది ఇంకో పేరు కూడా చెప్తున్నారు. ఒరిజినల్ అయితే ఇది ప్యూర్ విస్కోస్ వస్తుందండి.
ఓకే
ప్రైస్ వచ్చేసి మార్కెట్ ప్రైస్ 2200 రూపాయలండి. యూట్యూబ్ ప్రైస్, ఇన్స్టాగ్రామ్ 2600, యూట్యూబ్ 2200.
ఓకే
ఎందుకంటే లైవ్ నేను అన్ని రేట్లు చూసి నేను మీకు ఫైనల్ రేట్ చెప్తున్నాను.
ఓకే ఓకే అండి,
మన రేట్ ఓన్లీ 499, 499 రూపాయలు పడుతుంది.
కేవలం 499 రూపాయలు. ఓకే అండి.
ఐటమ్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. వచ్చేసి పళ్ళు పార్ట్, బ్లౌజ్ కొంచెం మొత్తం ఇలా బ్లౌజ్.
సో బ్లౌజ్ మొత్తం అంతా కూడా బుట్టా వచ్చింది. 499 అండి.
వీటికి ఏంటంటే 499 పడుతుంది. చిన్న చితక మీకు misprint or weaving defect, misprint కాదు వీవింగ్ డిఫెక్టే వస్తుంది, తీసుకోండి. లైట్ గా శారీ అయితే మనకి ఎక్సలెంట్ ఉంటాయి. దీంట్లో ఒక 4-5 శారీస్ మీకు ఓపెన్ పిక్ ఇస్తాను.
షూర్ అండి.
ఇలా చూడండి, ప్యూర్ విస్కోస్ అండి. 2000 రూపాయలంటే హ్యాపీగా సేల్ చేసుకోవచ్చు.
Royal blue and navy blue colour అన్నమాట.
మీరు సేల్ చేసుకునేటప్పుడు కూడా డిజైన్స్, కలర్స్ కానీ కాంబినేషన్స్ మనకి ఎక్సలెంట్ ఉంటాయి.
గ్రీన్, ఫుల్ గ్రీన్ అండ్ మనకి navy blue colour combination. All over మనకి వచ్చరికి రిచ్ పళ్ళు అయితే వచ్చిందండి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మంచి నావీ బ్లూ అండ్ అంతా కూడా మనకి వచ్చరికి రోలింగ్ మనకి హెవీ పట్టు జార్జెట్ తో మనకి వచ్చేసరికి కంప్లీట్ గా పళ్ళు అనమాట. బార్డర్ అండ్ మనకి సారీ అంతా కూడా. అండ్ నెక్స్ట్ కలర్ మనం ఫస్ట్ అయితే ఓపెన్ చేసాం కదండి, అదే కలర్ అనమాట. మంచి మనకి గులాబ్ పింక్ విత్ మనకి navy blue colour, pure viscose అండి.
బ్లౌజ్ కూడా దీంట్లో కొన్ని శారీస్ కి మనకి బ్లౌజ్ 1 మీటర్ దాకా కూడా వస్తాయండి.
కేవలం ప్రైస్ వచ్చేసరికి 400. ఓకే అండి, బ్లౌజెస్ అయితే పెద్దవిగా వస్తాయని చెప్తున్నారు. ఆల్మోస్ట్ మనము చూస్తున్నాం గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి మీరు వీడియో అయితే వచ్చేస్తున్నారు. ఆరెంజ్ కలర్ కేమో మనకి వైన్ కాంబినేషన్ వచ్చింది. ఆల్ ఓవర్ ఇదంతా కూడా విస్కోస్ బుట్టానే అనమాట. లైట్ వెయిట్ ఉంటుంది, కంప్లీట్ వాషబుల్ అండ్ బరువు కూడా ఎక్కువ ఉండదు అనమాట. అంటే బాగా లైట్ వెయిట్ అని చెప్పంగానే మనకి బరువు అయితే ఎక్కువ ఉండదు. జుమ్కా డిజైన్ వచ్చింది, మంచి గోధుమ కలర్ మీద మనకి జుమ్కా డిజైన్ అయితే వచ్చింది చూడండి. ఇదిగోండి బుట్ట డిజైన్. అండ్ మనకి ఈ కాంబినేషన్ ఎప్పుడు కూడా బాగుంటుంది, ఈ గోధుమ కలరు రెడ్ అనే కాంబినేషన్. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి పింక్.
ఇవన్నీ కూడా ఏదన్నా చిన్న చితక వీవింగ్ డిఫెక్ట్ రావచ్చండి.
ఓకే అండి,
ఇదిగోండి ఇలా ఏదన్నా నార్మల్ గా మైనర్ గా రావచ్చు, అన్నిటికీ వస్తుంది గ్యారంటీ లేదు.
ఓకే, ఇక్కడ కింద బార్డర్ చూడండి, మనకి బిగ్ మ్యాంగో డిజైన్, అలానే మనకి స్మాల్ మ్యాంగో బుట్ట రెండు వచ్చినాయి. అలానే మనకి black and red colour combination. Guntur Vaishnavi wholesale cloth market లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి. షాప్ నెంబర్ 9 ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. ఇందాక సేమ్ కాంబినేషన్ మనం వాచ్ చేసాము. అయితే అక్కడ వచ్చరికి జుమ్కా డిజైన్ చూసాం, ఇక్కడ వచ్చరికి మనకి లీఫీ డిజైన్ అయితే చూస్తున్నాం అనమాట. అండ్ సారీ ప్రైస్
ఈ ఒక్క ఐటమ్ కి మీకు నేను ప్రతి శారీ కూడా ఓపెన్ పిక్ ఇస్తున్నాను.
చూడండి తప్పకుండా.
హ్యాపీగా పిక్స్ అనేది మటుకి మీరు మొబైల్లో నుంచే తీయండి, టీవీలో నుంచి తీయవద్దు.
ఓకే.
నేను ప్యూర్ బ్లాక్ కానీ నేను ప్యూర్ వైట్ కనబడుతున్నాను. ఎందుకంటే ఇద్దరు ముగ్గురు నాకే చెప్పారు వచ్చి, అదేంటన్నా మీరు బ్లాక్ గా ఉన్నారు అని.
అయ్యో అవునా, ఇలాంటి ట్విస్టులు కూడా జరుగుతున్నాయా?
అందుకని చెప్తున్నాను, మీరు టీవీలో చూడొద్దండి, మొబైల్లోనే చూడండి.
ఓకే అండి,
నల్లగానే కనపడతావు, తెల్లగా కనపడతారు.
తెల్ల కనపడలేదంట.
టీవీలోనండి, దీంట్లో కాదు, ఫోన్లో కనపడం, ఫోన్లో బ్లాకే.
ఆహా,
అది పెద్ద టీవీ అయినా కనపడతలేదే.
ఏమండి వాళ్ళు ఎవరో చెప్పారు, నాకు తెలియదు, నేను టీవీలో చూడను,
వారిది పెద్ద కలర్ ఎక్కువ పెట్టుకున్నట్టున్నారు. Red and blue colour combination అండి. వాళ్ళు చెప్పిన వారు టీవీలో ఎక్కువ కలర్ పెట్టుకున్నారండి.
సంథింగ్ తెలియదు మేడం నాకు కూడా.
ఇది భలే ఉంది, మంచి ఆఫ్ వైట్ కి రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. Really nice. And same crazy combination, గోధుమ కలర్ కూడా రెడ్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. అండ్ జస్ట్ ప్రైస్ 499 రూపాయలు. Pure pure viscose. YouTube price, Insta price ఇందాక లైవ్స్ లో చూసి ఎంతెంత చెప్పారండి?
2200 YouTube price అండి, 2400, 2600 Instagram price.
YouTube price, okay, Insta price. Okay, so మన Abhaya Anjaneya cut pieces price
కాకపోతే ఏంటంటే 2400, 2600, 2200 కూడా ఫ్రీ షిప్పింగ్.
free shipping.
చాలా మంది ఫ్రీ షిప్పింగ్ కూడా పడుతున్నారు, కానీ 500 రూపాయలు చీర 2000 అవుతుంది. అది ఎవరు వింటలేదు, అది ఎవరు అబ్జర్వ్ చేయట్లేదు.
Okay,
free shipping ఇచ్చారు, నేను కూడా 600 ఫ్రీ షిప్పింగ్ ఇస్తే నాకు కూడా చీర 30-40 రూపాయలు ఎక్స్ట్రా మిగిలింది. షిప్పింగ్ కోసం ఆలోచించద్దండి, ఐటమ్ చూడండి.
కానీ మనం ఇస్తున్నాం జస్ట్ 499 రూపాయలు మాత్రమే అనమాట. అండ్ అసలు మిస్ చేసుకోవద్దండి, pure viscose. And grey and red colour చూసాము. అలానే మనకి ప్యూర్ నావీ బ్లూ అండ్ మనకి వచ్చరికి మొత్తం అంతా కూడా బుటానీ వచ్చింది. అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్, అలానే మనకి black and red colour border, అలానే మనకి వచ్చరికి రెడ్ కలర్ పళ్ళు అనమాట. ఇది ఇందాక మనము మ్యాంగోస్ చూపించాం కదండి, బిగ్ మ్యాంగో డిజైన్ మ్యాంగో బుటానీ, అది సేమ్ అనమాట.
సేమ్ వస్తే ఇలా ఫోల్డింగ్ మీద వేస్తున్నాను నేను,
ఓకే షూర్ అండి. ఆరెంజ్ అండి మనకి వచ్చరికి నేరేడు కలర్, ఇది జుమ్కా డిజైన్ లో కలర్ చేంజ్ అనమాట. ఓకే, ఇది ఇందాక గోధుమ కలర్ లో మనకు ఒక పీస్ అయితే ఇలాంటిది వచ్చిందండి, pure navy blue colour combination. అలానే నెక్స్ట్ వచ్చేసరికి రెడ్ అండ్ బ్లూ. ఈ నావీ బ్లూ ఓపెన్ చేయలేదు మీరు, ఆహా, ఆ రెడ్ అయినా ఓపెన్ చేశారు కానీ red and blue colour combination అండి.
చేయలేదా చేద్దాం మేడం.
సో రియల్లీ నైస్, కేవలం 499. సో మంచి నావీ బ్లూ మీద మనకి నిండు అంటే గోల్డ్ జరీ బుట్టాలు చాలా బ్రాడ్ గా పెద్ద పెద్ద వచ్చినాయండి. చాలా బాగుంది లుక్ లైక్, మంచి ఫొటోస్కైనా వీడియోస్కైనా లాంగ్ లుకింగ్ అయినా చాలా బాగుంటుందండి, మిస్ చేసుకోవద్దండి. And one more beautiful colour మనకి మంచి మ్యాంగో ఎల్లో కలర్కి వచ్చేసరికి navy blue shade, open pick ఇస్తున్నారు. ఓకే, అంటే ఎక్కువ పట్టు మెరవకూడదు, కొంచెం మాకు సింప్లిసిటీగా ఉండాలనుకునే వాళ్ళకి ఇలాంటి సారీస్ అయితే సరిపోతాయి అనమాట. అండ్ జుమ్కా డిజైన్ లో మరొక కలర్ కాంబినేషన్ అండి, నిండు రత్నావళి బ్లూ కలర్ కి మనకి నావీ బ్లూ షేడ్ అనమాట.
Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని మన అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి 204 204వ వీడియో అయితే మీరు వాచ్ చేస్తున్నారండి. ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది.
ఐటమ్ ఎక్సలెంట్ ఉంటుంది. ఇలా చూడండి,
Pink and navy blue and black and red, అలానే పింక్ విత్ మనకి రాయల్ బ్లూ, ఇవన్నీ మనం చూసాం కాబట్టి ఇలా హాఫ్ ఫోల్డ్ వేసాము. అండ్ ఈ మ్యాంగో బుటాస్లో మనకి ఇప్పుడు బ్లాక్ కూడా వచ్చిందండి. ఇందాకైతే వేరే కలర్ ఆరెంజ్ చూసాము, క్రీమ్ కలర్ చూసాము. రియల్లీ నైస్ సారీస్ అయితే మాత్రం. అండ్ షాప్ నెంబర్ 9 అండి. అండ్ మీకు ఫెస్టివల్ అయినా సండేస్ అయినా షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. అలానే ఫుల్ కాటన్ సారీస్, డోలా సారీస్ ఆల్ కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉందండి. వితౌట్ బ్లౌజ్ తో కాటన్ సారీస్ ఉన్నాయి, విత్ బ్లౌజ్ తో కాటన్ సారీస్ ఉన్నాయి. అలానే మనకి వచ్చరికి పెట్టుబడులకి డైలీ వేర్ సారీస్, ఆవు నెయ్యి సారీస్.
డైలీ వేర్ శారీస్ కూడా మీకు 200 నుంచి అవైలబిలిటీ ఉన్నాయండి మన దగ్గర.
So next week first video and cut saris video.
cut saris
మన టైటిల్ నేమండి
ధూమ్ ధామ్ సేల్ అండి. అంటే అర్హక ఇంగ్లీష్లో అయింది.
ధూమ్ధామ్ సేల్ అని మీరు పెట్టారు. ఆ పేరుకి న్యాయం చేయాలి. చెప్పినట్టుగానే నెక్స్ట్ వీక్ మాకు first video cut saris video ఇవ్వాలి.
cut saris
సో నెక్స్ట్ వచ్చేసరికి మంచి పీకాక్స్ అనమాట. నావీ బ్లూ కలర్ మీద పీకాక్స్ అండి, చాలా బాగున్నాయి. అండ్ రిచ్ పళ్ళు.
షాప్ విజిట్ చేసే వాళ్ళు కూడా మండే రోజు విజిట్ చేయండి. మీ కట్ శారీస్ లో కొత్త కలెక్షన్ మొత్తం కూడా ఇస్తారు.
ఓకే, సో మనకి వచ్చరికి మంచి నావీ బ్లూ కలర్ కాంబినేషన్. ఇందాక మనం పీకాక్స్ చూసాము, ఇప్పుడు వచ్చరికి మనకి మ్యాంగో బుటాస్ చూసామన్నమాట. మంచి మనకి వచ్చేసరికి ఆనియన్ పింక్ షేడ్ అనమాట. ఆనియన్ పింక్ షేడ్ కి మనకి వచ్చేసరికి బ్లూ కాంబినేషన్ అండి. రియల్లీ రియల్లీ నైస్. పెద్ద పెద్ద బుటాస్తో, విస్కోస్తో, ప్యూర్ విస్కోస్తో, లైట్ వెయిట్ విస్కోస్తో. అండ్ ఈ రోజు మనం జస్ట్ 499 గా మీకు సారీ అనేది అందిస్తున్నాము. And self design, blue pattern and పళ్ళులు, బ్లౌజులు ఎక్స్పెషల్లీ ఇందులో మనకి పెద్ద వస్తాయండి. ఇదైతే మీరు గమనించాలి. సో మిస్ చేసుకోవద్దండి.
క్వాలిటీ కూడా ఎక్సలెంట్ ఉంటుంది. చిన్న చితగా నేను ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నాను, మళ్ళీ చెప్తున్నా.
ఈ కాంబినేషన్ లో జుమ్కా వచ్చింది, లీఫీ వచ్చింది. ఇప్పుడు మనకి డిఫరెంట్ అటు ఇటు ఒక ఫ్లవర్ బొకేలా కూడా వచ్చింది అనమాట. ఇది మళ్ళీ ఆఫ్ వైట్ అండి, ప్యూర్ వైట్ కాదు, మనకి మిల్కీ వైట్ అనమాట. సో చూస్తున్నారు కదా, రియల్లీ నైస్ అండి. కలర్స్ అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి వీడియో అయితే వాచ్ చేస్తున్నారు. మంచి రాయల్ బ్లూ షేడ్ కి, అబ్బా ఇది కూడా చాలా బాగుంది. ఇది మనం బ్లాక్ రెడ్ చూసాం, అలానే మనకి పింక్ బ్లూ చూసాం, చాక్లెట్ కలర్ ఇది కూడా ఫస్ట్ టైం వచ్చింది. రియల్లీ నైస్ అండి. డార్క్ చాక్లెట్ షేడ్ బాగుంది. డిఫరెంట్ కలర్ అనమాట, డిఫరెంట్ డిఫరెంట్ కలరు. అండ్ విస్కోస్తో బార్డర్ ప్యాటర్న్ అండ్ మనకి పళ్ళు మీద కూడా మనకి డబల్ బుటా వచ్చింది లైన్స్ లాగా. వావ్, వెరీ నైస్ అండి, వెరీ వెరీ నైస్. మిస్ చేసుకోవద్దండి, ప్యాటర్న్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ వన్ మోర్ మనకి సీ గ్రీన్ విత్ మనకి వచ్చరికి thick navy blue colour. So really nice. Just 499 rupees మాత్రమేనండి. ఎవ్రీ సారీ మీకు ఓపెన్ పిక్ ఇచ్చామండి.
దీంట్లో మీకు ఓపెన్ పిక్ ఇచ్చాను
ఎవ్రీ సారీ ఓపెన్ పిక్ ఇచ్చాము. ఆల్మోస్ట్, అసలు ఆల్మోస్ట్ కాదు, ఆల్ కూడా.
ఆల్మోస్ట్ 100% మీకు ఓపెన్ పిక్స్ ఇచ్చాను, ప్రశాంతంగా చూసుకోండి.
అవును.
వీటిలో మీకు ఏది కావాలో స్క్రీన్ షాట్స్ పెట్టి అడగండి. మళ్ళీ దీంట్లో ఫొటోస్ పెట్టండి దయచేసి అడగవద్దండి, ఎందుకంటే బిజీగా ఉండి మళ్ళీ పెట్టలేకపోవచ్చు. అందుకోసం నేను ప్రతి శారీని కూడా మీకు ఓపెన్ పిక్ ఇచ్చాను, హ్యాపీగా చూసుకోండి. దీంట్లో any sari only for 499 పడుతుంది. వీడియో నెక్స్ట్ ఐటమ్ దగ్గర వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి పెన్ కలంకారీ శారీస్ అండి.
షూర్ అండి. నెక్స్ట్ అండి పెన్ కలంకారీ.
ఇవన్నీ కూడా విత్ బాక్స్ ఐటమ్ వస్తుంది, కానీ పెద్ద బార్డర్లు కదా, బాక్స్ లో అర్థం కాదనేసి నేను అన్ని కూడా బాక్స్ తీసి చూపిస్తున్నానండి. మీకు ఇది విత్ బాక్స్ తోనే వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 399 పడుతుంది.
సో 399 రూపాయలు పెన్ కలంకారీ విత్ మనకి digital border, digital designs with మనకి వచ్చరికి బిగ్ బార్డర్స్ అనమాట.
digital designs
అండ్ మనకి పింక్ అండ్ బ్లూ కలర్, అలానే మనకి కాఫీ.
దీంట్లో కూడా మన దగ్గర లిమిటెడ్ డిజైన్స్ ఉన్నాయండి అవైలబిలిటీలో.
ఓకే అండి. మరి ఇవి ఇది ఓపెన్ చేసి చూపిద్దామండి, కొన్ని ఎక్కువ వచ్చినాయి కదా, ఫోల్డింగ్స్ రాదా?
ఫోల్డింగ్స్ రాదు మేడం, సేమ్ ఫోల్డింగ్ రాదు, అందుకోసం నేను
ఓకే. కాఫీ కలర్ అండి మనకి గ్రీన్ కలరు, అలానే మనకి బ్లాక్ విత్ రెడ్ అండి. అండ్ ఇక్కడ 3 డిజైన్స్ అయితే మీరు చూసారు ఇప్పటికి, ఇవి రిపీటెడ్ అనమాట. అండ్ ఫోర్త్ వన్ వచ్చేసరికి మనకి గచ్చకాయ షేడ్ కి బ్లూ షేడ్ అనమాట. ఇది మనకి హార్లిక్స్ కలర్ కి మనకి పింక్ షేడ్ అయితే వచ్చింది. అండ్ వన్ మోర్ పింక్ కూడా రిపీట్ అయింది. సో నెక్స్ట్ వన్ ఇది బ్లాక్ విత్ మనకి red colour combination. So next one వచ్చేసరికి మనకి మంచి పప్పాయ పీచ్ కలర్ కి వచ్చేసరికి గ్రీన్ షేడ్ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి నేరేడు కలర్ విత్ మనకి కలంకారీ బార్డర్, అలానే మనకి బిగ్ బార్డర్ కూడా వచ్చిందనమాట. ఇది మనకి 2 పీసెస్ ఉంది, ఇది కూడా 2 పీసెస్ ఉంది.
ఇదైతే 2 పీసెస్ ఉంది.
పింక్ అయితే 4 pieces ఉన్నాయి.
Price only for 399 పడుతుందండి. మీరు సింగిల్ కావాలన్నా కూడా బై చేసుకోవచ్చు. షిప్పింగ్ అనేది ఏదైనా సరే అడిషనల్ ఉంటుందండి. షిప్పింగ్ లో మటుకు దయచేసి బార్గెనింగ్ అడగవద్దు, వెయిట్ ఎంత ఉందో అంతే షిప్పింగ్ తీసుకుంటాము, అది గమనించండి. వీడియో నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదాం.
ఓకే అండి. ఓకే
వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, ఈ రోజు వీడియోకి లాస్ట్ ఐటమ్ డోలాలో ఫ్యాన్సీ శారీస్ అండి. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ డోలా వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 199, 199 రూపాయలు మాత్రమే ఫ్యాన్సీ డోలాస్. వీటికి ఏంటంటే మీకు చిన్న చితక misprint or weaving defect ఏదైనా రావచ్చు, రాకపోవచ్చు. ఏదన్నా ఒకటి రెండు చీరలకి స్మాల్ డ్యామేజ్ కూడా రావచ్చు అండి.
ఓకే.
ఏదన్నా ఒకటి రెండు చీరలకి దీంట్లో మీరు షాప్ విజిట్ చేస్తే హ్యాపీగా ఓపెన్ చేసి చెక్ చేసి తీసుకెళ్ళచ్చు. ఆన్లైన్ వాళ్ళకి ఈ ఫెసిలిటీ నేను ఇవ్వలేను.
ఇంతవరకు ఆల్మోస్ట్ ఇవ్వలేం కాబట్టి ఆల్మోస్ట్ ఈ ప్యాటర్న్ వరకు కొంచెము షాపునైతే అయితే విజిట్ చేయండి.
ఇదిగోండి ఇలా ఫోల్డింగ్ మీకు చూపిస్తున్న ఈ యొక్క ప్యాటర్న్ కి స్మాల్ డ్యామేజ్ కూడా ఏదన్నా రావచ్చు అండి. ఏదన్నా ఒకటి చీర రెండు చీరలకి.
ఓకే,
ప్రైస్ ఓన్లీ ఫర్ 199 పడుతుందండి.
కేవలం 199 రూపాయలు మనకు వచ్చరికి డోలాలో ఫాన్సీ డిజైన్స్ అనమాట. మిస్ చేసుకోవద్దండి.
ఫ్యాన్సీ డోలా
ఎవరికైనా కొంచెము మిస్ప్రింట్స్ అయినా డ్యామేజెస్ అయినా కొంచెం ఎస్ఎస్టీ మెయింటైన్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం చక్కగా వచ్చి గుంటూరులో వాళ్ళు
మనం పర్చేజ్ చేసిన ఫ్రెష్ అండి, కానీ కొన్నిట్లో తగిలినాయి, అందుకని అలా డిఫెక్ట్ అని చెప్తున్నాను. చూడండి, షాప్ విజిట్ చేస్తే హ్యాపీగా చెక్ చేసుకునే తీసుకెళ్ళచ్చు.
సో నేరేడు కలరు, బ్రౌన్ షేడు అండ్ మనకి వచ్చరికి wine shade, blue colour, maroon, navy blue, pink colour, so cream, Krishna blue and వీటి మీద బుటాస్ కూడా మారిన లావెండర్, ఎల్లో కలర్,
designs colours different different గానే వస్తాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్. దీంట్లో మీకు దాదాపుగా నేను ఒక 70 శారీస్ 80 శారీస్ చూపిస్తున్నాను.
blue.
80 80 డిజైన్స్ వస్తాయండి.
ఓకే అండి, కేవలం 199 రూపాయలు, కేవలం 199 రూపీస్ ఓన్లీ అనమాట.
199 ఓన్లీ.
గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని అభయాంజనేయ కట్ పీసెస్ అండి. షాప్ నెంబర్ 9A. మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. నేరేడు colour and lavender shade, yellow colour with మనకి వచ్చరికి నేరేడులోనే కొంచెం లిటిల్ బిట్ షేడ్, అంటే డిజైన్స్ కూడా వేరు వేరు అనమాట.
ఇలా వస్తాయి ఇవన్నీ.
సో కేవలం ప్రైస్ వచ్చేసరికి
199 రూపాయలు మాత్రమేనండి. ఈరోజు ఐటమ్స్ అన్ని కూడా చూసారండి, డిఫరెంట్ కలెక్షన్స్ డిఫరెంట్ రేట్స్ లో ఉన్నాయి. మీ ఇంకేదైనా కొత్త కలెక్షన్ కావాలన్నా కూడా మీరు కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మీరు పిక్స్ షేర్ చేసేటప్పుడు దయచేసి కొంచెం క్లారిటీగా పిక్స్ పెట్టండి, లేదా షాప్ విజిట్ చేసేవాళ్ళు స్క్రీన్ షాట్స్ తెచ్చుకోండి. స్క్రీన్ షాట్ తెచ్చుకుంటే మీకు ఈజీగా ఉంటుంది, మాకు స్పీడ్గా వర్క్ అయిపోతుంది. మీరు ఏ శారీ అడిగారు వెంటనే తీసి ఇచ్చేయగలము. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి.
ఓకే అండి. సో అతి త్వరగా 205వ వీడియోతో మీ ముందుకైతే వస్తాము. అంతవరకు బై ఫ్రెండ్స్.